Hello everyone, welcome back to SowjanyaTlm. ఈరోజు వీడియోలో మనం ఏం చూడబోతున్నామంటే Letter ' H ఎప్పుడెప్పుడు సైలెంట్ అవుతుంది, ఎలా pronounce చేయాలి, రూల్ ఏంటి తెలుసుకోబోతున్నాం. So are you ready? H ఎప్పుడైనా సరే సి తర్వాత వస్తే కనుక హెచ్ సైలెంట్ అయిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ స్కాలర్షిప్, school. చూడండి, ఎస్సి తర్వాత హెచ్ వచ్చినట్లయితే హెచ్ సైలెంట్ అయిపోతుంది. ఓకేనా? అలాగే డబ్ల్యూ తర్వాత హెచ్ వచ్చినట్లయితే హెచ్ సైలెంట్ అయిపోతుంది. For example what, when, where. But దీంట్లో ఒక రూల్ ఉంది, డబ్ల్యూహెచ్ తర్వాత ఓ వచ్చినట్లయితే హెచ్ సైలెంట్ కానే కాదు. అర్థమైందా? అలాగే dear friends, honour, honest, hour అనాలి, అంతేకాని హానెస్ట్, హవర్ అని చెప్పకూడదు. ఎందుకంటే ఓ బిఫోర్ హెచ్ వచ్చినట్లయితే హెచ్ సైలెంట్ అయిపోతుంది. ఇక్కడున్న వర్డ్లో ఏ letter silent? Come on dear friends, comment సెక్షన్లో రాసేయండి. బాయ్. డియర్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అప్డేట్ కోసం Sowjanya Tlm subscribe చేసుకోండి. Thank you all.